యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మున్సిపాలిటీ 6వ వార్డు బహదూర్పేటలో దుర్గామాత ఆలయంలో ఇటీవల కండ్లు దొంగతనానికి గురి కావడంతో విషయాన్ని తెలుసుకొని బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు పల్లె మహేష్ గౌడ్, వార్తా రిపోర్టర్ కుల్ల సిద్ధులు నూతన కండ్లను బహూకరణ చేశారు. అనంతరం గ్రామ పెద్దలు అభినందనలు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మున్సిపాలిటీలోని 6వ వార్డు బహదూర్పేటలో దుర్గామాత ఆలయంలో ఇటీవల కండ్లు దొంగతనానికి గురి కావడంతో విషయాన్ని తెలుసుకొని బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు పల్లె మహేష్ గౌడ్, వార్తా రిపోర్టర్ కుల్ల సిద్ధులు నూతన కండ్లను బహూకరణ చేశారు. అనంతరం గ్రామ పెద్దలు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ డైరెక్టర్ కుండె సంపత్, పి సంస్థ చైర్మన్ వస్పరి స్వామి, కోట శ్రీనివాస్, మహిళలు పల్లె మల్లమ్మ, కోట జానకమ్మ, అంకిరెడ్డి గౌరమ్మ, వస్పరి పద్మ, విజయ, కుండె మోక్షిక, రేణు తదితరులు పాల్గొన్నారు.
గత 2 రోజుల క్రితం మన బహదూర్పేట దుర్గమ్మ గుడి వద్ద దొంగలు పడినారు. ఆ దొంగలు దుర్గామాత కళ్ళనెత్తుకెళ్ళినారు. కాబట్టి ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ యూత్ ప్రెసిడెంట్ పల్లె మహేష్ గారు దేవుని గారికి కళ్ళను బహుకరించారు. అలాగే మన వార్తా రిపోర్టర్ సిద్ధులు గారు కూడా కళ్ళను బహుకరించారు. వీరిద్దరికీ బహదూర్పేట ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకే, సరిపోతుందా?